అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత నా స్వగ్రామమైన అనకాపల్లి, అలాగే మన ఇలవేల్పు శ్రీ నూకాలమ్మ తల్లిని దర్శించుకోవడానికి వాళ్ళు రావటం జరిగింది. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల కారణంగా రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా మన ప్రాంతం యొక్క వృద్ధికి అమ్మవారి యొక్క చల్లని దీవెనలు కారణం. మనందరం కూడా ఆ విధంగా ముందుకెళ్తున్నామంటే దానికి అమ్మవారు కారణం. కనుక అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి ఆవిడ కృప తప్పనిసరిగా కావాలి అని చెప్పి నేను కోరటం జరిగింది. రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వంతో కలిసి భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళడానికి, అలాగే రాష్ట్రం అంతా కూడా దేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా మారడానికి, అలాగే నా పదవీ కాలంలో నా బాధ్యతలు సక్రమంగా నిర్వహించుకోవడానికి, అందరినీ కలుపుకొని ముందుకెళ్ళడానికి అమ్మవారి ఆశీస్సులు కోరడానికి వాళ్ళు రావటం జరిగింది. అలాగే ఈ అమ్మవారి యొక్క ఒక అత్య అత్యంత వైభవంగా నిర్మాణం జరుగుతుంది. ఆ విధంగా నిర్మాణానికి అందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించి ఒక అద్భుత ప్రాకారం నిర్మాణం అవుతుంది. అది త్వరలోనే ప్రారంభం కావాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్న మన దేవాదాయ సంబంధించిన చైర్మన్ శ్రీ పీలా స శ్రీను గారికి, నాగశ్రీను గారికి, అలాగే మా బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు గారికి, అలాగే మా మిత్రుడు చైర్మన్ గౌరీ సంఘం యొక్క చైర్మన్గా కొత్తగా నియుక్తైన మల్లా సురేంద్ర గారికి, అలాగే మా పెద్దలు పొనగంటి అప్పారావు గారికి, ఇతర పెద్దలందరికీ నమస్కరిస్తూ తప్పనిసరిగా అమ్మవారి యొక్క ఏవైతే దేవాలయంతో పాటు ఇతర ఏవైతే ప్రాంగణాలు ఉన్నాయో వాటి అభివృద్ధికి మేము కూడా కృషి చేస్తాం. మా ఎంపీ సీఎం రమేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే మా ప్రభుత్వం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రసాద్ స్కీమ్లో దీన్ని కలపాలని చెప్పారు. తప్పనిసరిగా కలిపే ప్రయత్నం అయితే మేము చేస్తామంటే జిల్లాకి ఒక స్కీమ్ చక్కన ఇవ్వాలని ఒక ఆలోచన ఉంది. అయితే ప్రసాదం స్కీమ్లో అమ్మవారి ఆలయం సరిపోవటం లేదని ఒక అభిప్రాయంతో తప్పనిసరిగా దీన్ని ఏ విధంగా అయితే మన బొజ్జన్న కొండకు సంబంధించి మనం ఏ విధంగా నిధులు తీసుకొచ్చామో ఆ విధంగా ఈ దీనికి కూడా బొజ్జన్న కొండ నిధులు ఇక్కడ కూడా ఇవ్వ రావడానికి అవకాశం ఉంది. తప్పనిసరిగా ఆ స్కీమ్లో ఇక్కడ నిధులు తీసుకొస్తాం. అనకాపల్లి వైభవం ఏదైతుందో దాన్ని పునఃప్రతిష్ఠ చేయడానికి, అనకాపల్లి అంటే కేవలం బెల్లమనే కాదు, ఇతర అనేక రకాల విషయాలను మన అగ్రికల్చర్ మార్కెట్ కమిట్ ఏదైతే ఇన్స్టిట్యూట్ ఉందో అది దేశంలోనే అత్యంత ప్రసి ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్. దాని ఇంకా వైభవం తీసుకో అనేక అవార్డ్స్ రావటం జరిగింది. సిఎస్ఆర్ సంబంధించిన రికగ్నిషన్ రావటం జరిగింది. తప్పనిసరిగా వంద సంవత్సరాలు పూర్తయిన అటువంటి గొప్ప ఇన్స్టిట్యూట్ మన దగ్గర ఉంది. తప్పనిసరిగా మనకి వ్యవసాయంలో చాలా అగ్రగామి కావాలి. దురదృష్టం ఏంటంటే అంత పెద్ద ఇన్స్టిట్యూట్ ఉన్న విశాఖ జిల్లాలో గతంలో, ఇప్పుడు అనకాపల్లి జిల్లా వ్యవసాయంలో వెనుకబాటు ఉంది. కనుక వీటన్నిటిని పూర్తి చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. ఆ విధంగా అమ్మవారి యొక్క కృప కోసం వాళ్ళు రావటం జరిగింది. చాలా అద్భుతంగా దర్శనం చేయడం జరిగింది.
సార్, ప్రధానంగా.
Please subscribe our channel A P Power News.